చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఎవరైనా ఉంటే కనుక లైవ్లో జాయిన్ అవ్వండి, ఓకేనా? సడన్గా వస్తూ ఉంటాను నేను, సడన్గా వెళ్ళిపోతూ ఉంటాను. చిన్నుడు వెళ్ళరా, చింతల్లి ఇలా రా, ఇలా అయితే కనపడింది. కదిపేస్తాను స్క్రీన్. ఈడుగా చింతలి చింతలి హాయ్ చెప్పు అందరికి. హాయ్ చెప్పనే వచ్చు కదా, హాయ్ చెప్పమ్మా. హాయ్ చెప్పు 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 చెప్పు, హాయ్ చెప్పు. చెప్పాలి మరి, అలా ఆకూడదు, హాయ్ చెప్పాలి. మేము చెప్పు, మేము గణేష్ని సాగనంతకి వెళ్ళాము, వినాయకుడిని సాగనంతకి వెళ్ళాము. రంగులు పామేశారు నాకు. ఇదిగో నా అన్నీ చూపి బాబోయ్. అది వదిలే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పవా ఎవరికి? హాయ్. అదిగో వినయ్ అనే వచ్చాడు చూడు. హాయ్ అక్క, హాయ్ వినయ్, వాసు లాగ్స్ హాయ్ అక్క, హాయ్ అండి, హాయ్ తమ్ముడు. మేము ఇవాళ వినాయకుని సాగనంతకి వెళ్ళాము ఇక్కడ. ఇదిగో వద్దులే బాబోయ్ బాబోయ్ బాబోయ్. చెప్పు మాట్లాడు. స్క్రీన్ మొత్తం కదిపేసి. హాయ్ అండి, హాయ్ హాయ్. ఇదిగో ఇది ఇది ఇక్కడ ఉంది. వీడితో లైవ్కి వస్తే ఇంక అసలు లైవ్ మాట్లాడినవాడు చేయనివాడు. సడన్ లైవ్ అక్క ఏంటి? నాకు ఖాళీగా ఉన్నప్పుడే సడన్గా వస్తానన్నమాట. ఇదిగో కొంచెం ఫ్రీ టైం ఉందని వస్తే వీడు అసలు ఏమి చేయనిత్తల. ఇగో వినయ్ అన్ వినయ అన్ మావయ్య అంటున్నాడు, సడన్గా వచ్చావు ఏంటని అడుగుతున్నాడు. మేనల్లుడు ఏమైనా చేయనిస్తాడేమో వస్తే ఆడు అసలు ఏం చేయనిత్తల.
Up, up, up.
దెబ్బ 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 వెళ్ళారా? నేను మీ వారి మీ ఊరికి అక్క, వారే అక్క. వాసు లాగ్స్ నాకు అర్థం కాలేదండి. నేను మీ ఊరినే అక్క. మా ఊరేనా? ఎక్కడమ్మా మా ఊర్లో? చాలా హ్యాపీగా ఉందక్క. Okay, thank you Vinay, thank you. David Raj గారు హాయ్. మీ విలేజ్ అక్క? మా విలేజా? ఎక్కడమ్మా? మా విలేజ్లో ఎక్కడా? ప్లేస్ ఎక్కడా? ప్లేస్ చెప్పు. ఊరి పేరు వద్దు కానీ ప్లేస్ చెప్పు సరిపోద్ది.
ఆసులాగ్స్ ఎప్పుడు స్టార్ట్ చేసావు ఛానల్ అయితే? ఒకసారి చెక్ చేస్తాను. ఛానల్కి వెళ్ళి హాయ్ అని పెట్టు. ఫిఫ్టీన్ మెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి. లైక్ చేస్తే కొంచెం ఎదరికి వెళ్తుంది. ఒక్కళ్ళు కూడా లైక్ చేయలేదా? అయ్యా. సత్యకుమారి గుండా హాయ్ అక్క. హాయ్ సత్య, ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు? బాగున్నావా? రాము గారు hi. Advik hi. Akshaya, my name is Divya, how are you? Divya బాగున్నావా? I'm fine అమ్మా. ఒక్కళ్ళే లైక్ చేశారా? సత్య లైక్ చేయి. చెరువుగట్టు స్కూల్ దగ్గర, చెరువుగట్టు స్కూల్ దగ్గర. వాసు లాగ్స్ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి పెట్టు, నేను చూస్తాను. స్కూల్ దగ్గర అంటున్నావు కదా, చెరువుగట్టు స్కూల్ దగ్గర అంటే ఏ ఊరు? చింతలకోటి గారువా? లైక్ డన్ రాము గారు, thank you అండి లైక్ చేసినందుకు. సత్యకుమార్ చాలా బాగున్నావు అక్క. Thank you thank you Satya, నువ్వెలా ఉన్నావు?